మండలం నక్కలదిన్ని గ్రామంలో నివాసం ఉండే మా ఇంటి వద్ద ఒక పాము వచ్చి ఉండడం వల్ల దాన్ని ఎలా పట్టుకోవాలో తెలియక హెల్పింగ్ మైండ్స్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం వల్ల వాళ్ళు వచ్చి మాకు హెల్ప్ చేసినారు. అది టైం అంటూ ఇంత రాత్రిలో అయితే ఎవరు రారు, పది పదిన్నర లోపల వచ్చి వాళ్ళు మాకు హెల్ప్ చేసినారు.
పదకొండు.
మేము తొమ్మిది గంటలప్పుడు చూసినాం దాన్ని. అప్పటి నుంచి ఎవరికి కాంటాక్ట్ చేయాలో తెలియక హెల్పింగ్ మైండ్స్ వాళ్ళని కాంటాక్ట్ అయినాం.
అందరికి నమస్కారం అండి. మన హెల్పింగ్ మైండ్స్ స్నేక్ సేవర్ జైనుల్లా ఉన్నంత వరకు అంటే అతని అవైలబిలిటీ బట్టి మదనపల్లిలో తప్పకుండా ఉచిత సేవలు తప్పకుండా ఉంటాయి. గతంలో మూడేళ్ళు వరుసగా ఈ స్నేక్ రెస్క్యూలో సేవలు అందించినటువంటి జైనుల్లా రెండు నెలల నుంచి మళ్ళీ అందుబాటులో ఉన్నాడు. అతను అందుబాటులో ఉంటే తప్పకుండా హెల్పింగ్ మైండ్ సేవలు అందిస్తుంది. అదేవిధంగా ఈ స్నేక్ రెస్క్యూలో ఏమంటే మాకు కాల్ చేసినప్పుడు చాలామంది ఆ పాము పట్టల్లా, పాములు పట్టేవాళ్ళు. ఇది ట్రాక్ ఏమవుతుందంటే హెల్పింగ్ మైండ్స్ దాదాపు సొంత డబ్బులు మామా డబ్బులు వేసుకొని దాదాపు తొమ్మిది పన్నెండు ప్రోగ్రాంలు సొంత మా నిధులతో చేస్తున్నాము. ప్రాణాలను పణంగా పెట్టి ధైర్య సాహసాలతో మన స్నేక్ సేవర్ జైనుల్లా కాల్ చేసినప్పుడు మీకు హెల్పింగ్ మైండ్స్ నోటికి తిరగకపోయినా, స్నేక్ సేవర్ నోటికి తిరగకపోయినా, స్నేక్ రెస్క్యూ నోటికి తిరగకపోయినా హరీష్ అన్న నక్కలదిన్ని నుంచి కాల్ చేశారు. అన్న మా ఇంట్లో పాము వచ్చిందన్న, మాకు సహాయం కావాలని. ఇక్కడ మేము ఏం చెప్తున్నామంటే ఇక్కడ పాముకి ఇటు ప్రజలకి ఇద్దరికి సేవ అందిస్తున్నాం కాబట్టి జస్ట్ మీరు సేవ మాకు సహాయం కావాలని చెప్తే హెల్పింగ్ మైండ్ స్నేక్ సేవర్ జైనుల్లా అందుబాటులో ఉంటే తప్పకుండా హెల్పింగ్ మైండ్ సేవలు అందుబాటులో ఉంటాయి. ఇటీవల కాలంలో కూడా తన చేతికి జరిపోతు పాము కాటు వేసింది. ఆ పాము కాటు వేస్తే ఎటువంటి ప్రాణహాని ఉండదు. ఇటువైపు ప్రజలకి సహాయం చేస్తూనే మరోవైపు ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నాం. ఇది నాగుపాము, దీని కూరలో న్యూరోటాక్సిక్ విషం ఉంటుంది. వీలైనంత వరకు వీడియోస్ని మా మీరు ఏం చేయాల్సిన అవసరం లే, మా నుంచి సహాయం పొందిన వాళ్ళు మీరు కూడా మీ పరిధిలో మీకు చేతనంత సహాయం చేయడానికి ప్రయత్నాలు చేయండి. ఇట్లా పది మంది పది రకాలుగా సేవ చేస్తే కనుక ఒక మంచి వాతావరణం ఏర్పడుతుంది. ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలి. ఇప్పుడు స్నేక్ రెస్క్యూ ఎవరన్నా ఉచితంగా తెలుసుకోవాలి అంటే మదనపల్లి ఏమంటే దాదాపు పది పదిహేను ప్రాంతాల్లో కొండలు గుట్టలు తవ్వివేయడంతో ఈ సం పాముల సమస్య ఎక్కువ ఉంది. ఇది తగ్గించాలంటే స్నేక్ సేవ రెస్క్యూ ఎవరన్నా నేర్చుకోవాలంటే రావచ్చు, ఉచితంగా ట్రైనింగ్ ఇస్తాం. జైనుల్లా గారు ఉన్నంత వరకు I mean అవైలబిలిటీని బట్టి తప్పకుండా సేవలు అందిస్తాం. దయచేసి ఎవరైనా కాల్ చేసినప్పుడు మీకు సహాయం కావాలని చేయండి. జైనుల అవైలబిలిటీ ఉంటే తప్పకుండా సహాయం అందిస్తాం.
మా ఇంట్లో పాము వచ్చింది. ఆ హెల్పింగ్ మైండ్కి ఫోన్ చేసింది. ఈ పాము వచ్చి కొన్ని రోజుల నుంచి వస్తా పోతా ఉంది ఇంట్లో.
చెప్పు కలీమా.
కాకపోతే ఈ రోజు వచ్చి సందులో వచ్చి అట్లే కూర్చుండేసింది కాబట్టి ఫోన్ చేసినాం హెల్పింగ్ మైండ్కి. వాళ్ళు వచ్చి సహాయం చేసినారు.
बाहर गया था किसो गया बाहर का था वो बाहर का था।
डालाते हैं
వచ్చు.
बाल से खेलता है होगा क्रिकेट।
वो बड़ा मुंह का ले लेंगे था।
क्या करे?
వాह
बोलो मियाँ।
నాకు సాపించమా.
हाँ, आते हैं अब आते हैं। Wow, skeleton. वही వచ్చేసింది.
अंदर अंदर चल, अंदर चल।
కుర్కురే డబ్బానే.
फोन कुछ देखता है। काढो नको आंटी।
ఫోన్ ఫోన్ రా, వీడియో కాల్. हेल्पिंग माइंड से मारो आता उसमें अपडेट आओ.
तो तुम्हें आग अच्छा हो गया। देख माँ फैज हूँ अपडेट निकाले नहीं माँ
वो ना तुम्हारा बच्चा एक
निकले गया।
उठा लो, सभी उठा इसको से।
पकड़ा तो बाइक।
ఇంత స్లోగా ఉంటుందా మామూలుగా?
ఆమా ఇంకా క్లోజ్ మిల్లే.
हाँ भैया కా నేను పడతాకా మా ఇంట్లో మళ్ళీ అంతే మళ్ళీ.
अंदर जा।